ప్రైజ్ లార్డ్. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో మీరందరికీ పేరు పేరున కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఏ ప్రాంతంలో, ఏ దేశంలో, ఎక్కడ ఉన్నా నా ప్రభు అయిన రక్షకుడు ఆయన ఆశీస్సులు దేవుళ్ళు ఉండాలని మీరందరికీ పేరు పేరున కూడా వందనాలు. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, మరి నిన్న సంఘటన జరిగింది, చాలా బాధాకరమైన, మరి బాధ అవుతుంది ఎంతైనా చెప్పలేనంత మాట. ఎందుకంటే మరి ఆయన అలా జరగటం మరి ఎంత బాధాకరము. వాళ్ళ సంఘానికి, వాళ్ళ కుటుంబానికి నేను సానుభూతి తెలియజేస్తున్నాను, వందనాలు తెలియజేస్తున్నానండి. మరి అందరి కోసం ప్రార్థన చేయాలి. ప్రతి దైవజనుడు, ప్రతి సంఘాల కోసం క్షేమంగా రాకపోకలందు ప్రేమ చూపించాలి. మరి రాకపోకలందు అనేక సంఘాలు కూడా రక్షించాలి. అనేక సంఘాలు కూడా క్రీస్తు ప్రేమ ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసుకోవాలి. మరి మన దేవుడు మంచి దేవుడు, ప్రేమ చూపించే దేవుడు. దేవుడు ప్రేమించి చూపించమన్నాడు. అందరి కోసం ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మా సహోదరి సహోదరులు దీవించి ఆశీస్సులు దయచేయండి ప్రభా. అనేక బిడ్డల ప్రభా రాకపోకలను ప్రేమించి ప్రభా, నీ కాపుదల భద్రత ఉంచి ప్రభా, నీ సహాయం కోరుకుంటున్నాను తండ్రి. అనేక బిడ్డల ప్రభా, దైవజనుల ప్రభా, సేవకులు, పాస్టర్లు దీవించి నీ ఆశీస్సులు దయచేయండి ప్రభా. నాయన రాకపోకలను ప్రేమించి ప్రభా, ప్రతి సంఘాలు నీ ఆశీస్సులు దయచేయండి ప్రభా. అలాగే ప్రభా, ప్రతి కుటుంబం ప్రభా, నిరుపేదలను ప్రభా, గుడ్డివారి, మూగవారిని, చెవిటి వారు అనేక బిడ్డలు రక్షించిన ప్రభా. నిన్ను నమ్మిన వాళ్ళ సమస్త ఎరుగున్న ప్రభా, సాక్షి నిలబెట్టుకుని సహాయం చేసి నీ ఆశీస్సుని దేవుని ప్రభా, రక్షకుడు యేసయ్యా నీకు వందనాలు తండ్రి. గొప్ప మేలు, గొప్ప సాక్షిగా వాడుకుంటా అడుగుతాను తండ్రి. నీ చిత్తముతో, నీ ఇష్టం, ప్రేమతో సంపూర్ణమైన భాగ్యం ఇచ్చేట్లాగా నీకు సాక్షిగా నిలబెట్టుకోని ప్రభా, నీ ఆశీస్సులు ఎప్పుడు తోడుగా ఉంటుందని ఆయన నిలబడి ప్రభా నాయన అనేక బిడ్డల ప్రభా నాయన మానవులు, ప్రతి మానవులు చేయి పట్టుకుని రక్షించడానికి ఈ లోకానికి వచ్చే తండ్రి. అయా అందరు రక్షించండి ప్రభా ఆయా ఆయా ప్రతి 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 ఒక్కరు ప్రభా నాయన అనేక బిడ్డల ప్రభా వ్యాధులతో, శోధనలతో, బాధలతో, ఇరుకులతో అనేక బిడ్డ ప్రభా కుటుంబాలు శోధన లేక ప్రభా, కుటుంబాల ప్రభా ఆర్థిక సాయం లేక నేను రక్షించండి ప్రభా నాయన, నీ సాయం నుంచి ప్రభా. ప్రతి భార్య, ప్రతి భర్త ప్రభా దీవించి నీ ఆశీస్సులు దయచండి ప్రభా. ప్రతి నాయకులు కూడా దీవించి నీ ఆశీస్సులు దయచండి ప్రభా. ప్రతి సీనియర్ కూడా దీవించి నీ ఆశీస్సులు దయచండి ప్రభా. అనేక బిడ్డల ప్రభా తెలుగు రెండు రాష్ట్రాల కోసం దీవించి ఆశీస్సు ప్రభా. ఎక్కడున్నా ప్రభా తెలుగు ప్రభా నిన్ను నమ్మని వాళ్ళు నమ్మలేని వాళ్ళందరూ కూడా ప్రేమించండి. ఆత్మసారంగా ప్రభా వాళ్ళందరి కోసం ప్రార్థిస్తున్నాను. క్షేమంగా నీ కనికరం ఉండాలని, నీ ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని సాయం తెచ్చిన ప్రభా. ఆయా ప్రభా, అలాగే ప్రభా రైతుల కోసం ప్రార్థిస్తున్నాం. అనేక బిడ్డలు రక్షించండి ప్రభా, నీకు సాక్షి వాడికని సహాయం చేసండి ప్రభా. నాయన బాధలతో ప్రభా, యాధులతో ప్రభా, నాయన రోగి ఉన్నారు ప్రభా, హాస్పిటల్ ఉన్నారు ప్రభా, వాళ్ళందరి కోసం ప్రార్థిస్తాను తండ్రి. స్వస్థపరిచిన యెహోవా నువ్వే తండ్రి నాయన. అయా రాకపోకలను ప్రేమించి ప్రభా, ప్రతి స్టూడెంట్స్ ప్రభా, ఎగ్జామ్స్ ప్రభా అనేక బిడ్డలు రక్షించండి ప్రభా. మంచిగా పాస్ అయినట్లుగా, మంచి సబ్జెక్ట్ వచ్చేట్లుగా దయచండి ప్రభా. అనేక బిడ్డల ప్రభా రాకపోకలు ప్రభా నాయన నీ సహాయం దయచేయండి ప్రభా. నీ తోడుగా ఉండు ప్రభా. రక్షకుడా యేసయ్యా, నీ వందన ప్రభా. నాయన ప్రతి కుటుంబంలో రక్షణ ప్రభా. నాయన నమ్మిన వాళ్ళ నమ్మని అందరూ సమస్త ప్రభా నీకు అప్పగిస్తాను తండ్రి. నీ చిత్తముతో అందరి కనికరం క్షేమ ప్రేమ సమాధానం ఐక్యతగా ప్రభా ఒకరితో ఒకరు నేను ఒకరితో ఒకరు భావము నడిచినట్లుగా, ఒకరితో ఒకరు ప్రేమ కలిగినట్లుగా, ఒకరితో ఒకరు ప్రభా సహవాసముతో నడిచినట్లుగా నీ సహాయం దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడి మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.